ప్రశ్న: ట్రయాంగిల్ ఏబీసీలో యాంగిల్ ABC equal to 90 డిగ్రీలు, AD equal to DC, AB equal to 12 సెంటీమీటర్లు మరియు BC equal to 6.5 సెంటీమీటర్లు అయిన ట్రయాంగిల్ ADB వైశాల్యం కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో యాంగిల్ ABC equal to 90 డిగ్రీలు, AD equal to DC, AB equal to 12 సెంటీమీటర్లు, BC is equal to 6.5 సెంటీమీటర్లు అని ప్రశ్నలో ఇచ్చారు. AD equal to DC కాబట్టి BD అనే రేఖ AC భుజానికి సమద్విఖండన రేఖ అవుతుంది. అంటే ట్రయాంగిల్ ADB వైశాల్యం is equal to half into triangle ABC వైశాల్యం ఇది అవుతుంది. ముందు ట్రయాంగిల్ ABC వైశాల్యం కనుక్కుందాము. త్రిభుజ వైశాల్య సూత్రం ఏమవుతుంది? హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు is equal to half into భూమి అంటే ఏంటి? BC, BC into ఎత్తు అంటే ఏంటి? AB. ఇప్పుడు BC మరియు AB విలువల్ని ప్రతిక్షేపిద్దాము. మనకి ఎలా వస్తుంది అంటే is equal to half into BC విలువ ఎంత? 6.5 ఇంటూ AB విలువ ఎంత? 12. 2 12లో 6 సార్లు పోతుంది. అంటే మనకి ఎంత వస్తుంది? 6.5 ఇంటూ 6 సెంటీమీటర్ స్క్వేర్. ఇది ట్రయాంగిల్ ABC వైశాల్యం. ఇప్పుడు ట్రయాంగిల్ ADB వైశాల్యం కనుక్కుందాము. ట్రయాంగిల్ ADB వైశాల్యం is equal to half into triangle ABC వైశాల్యం విలువ మనకి ఎంత వచ్చింది? 6.5 ఇంటూ 6. 2 6లో 3 సార్లు పోతుంది. అంటే ఎంత వస్తుంది? 6.5 ఇంటూ 3, దాని విలువ ఎంత? 19.5 సెంటీమీటర్ స్క్వేర్. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణ చేద్దాము. ప్రశ్న: PQRS చతుర్భుజంలో angle QPS equal to angle SQR equal to 90 డిగ్రీలు, PQ equal to 12 సెంటీమీటర్లు, PS equal to 9 సెంటీమీటర్లు, QR equal to 8 సెంటీమీటర్లు మరియు SR equal to 17 సెంటీమీటర్లు అయినా PQRS వైశాల్యం కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో angle QPS equal to angle SQR equal to 90 డిగ్రీలు, PQ is equal to 12 సెంటీమీటర్లు, PS is equal to 9 సెంటీమీటర్లు, QR is equal to 8 సెంటీమీటర్లు, SR is equal to 17 సెంటీమీటర్లు అని మనకి ప్రశ్నలో ఇచ్చారు. మనల్ని PQRS చతుర్భుజం వైశాల్యం కనుక్కోమన్నారు. PQRS వైశాల్యం is equal to triangle SPQ వైశాల్యం ప్లస్ ట్రయాంగిల్ SQR వైశాల్యం అవుతుంది. ముందు మనం ట్రయాంగిల్ SPQని తీసుకుందాము. ఇది ట్రయాంగిల్ SPQ. దీని వైశాల్య సూత్రం ఏమవుతుంది అంటే హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు is equal to half into భూమి అంటే ఏంటి PQ, PQ into ఎత్తు అంటే SP. PQ మరియు SP విలువలను ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుంది అంటే is equal to half into PQ అంటే ఏంటి 12 సెంటీమీటర్లు ఇంటూ SP అంటే ఏంటి 9. 2 12లో 6 సార్లు పోతుంది, అంటే 6 ఇంటూ 9, దాని విలువ ఎంత 54, 54 సెంటీమీటర్ స్క్వేర్. ఇది ట్రయాంగిల్ SPQ వైశాల్యం. ఇప్పుడు ట్రయాంగిల్ SQR వైశాల్యాన్ని కనుక్కుందాము. ఇప్పుడు ట్రయాంగిల్ SQRని తీసుకుందాము. ఇది ట్రయాంగిల్ SQR. ఇప్పుడు దీనికి పైథాగరస్ సిద్ధాంతం వర్తింపజేద్దాము. అప్పుడు మనకి ఎలా వస్తుంది అంటే SR square is equal to SQ square plus QR square. ఇప్పుడు SR మరియు QR విలువల్ని ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుంది అంటే SR అంటే 17, 17 square is equal to SQ square plus QR అంటే 8, 8 స్క్వేర్. 17 స్క్వేర్ అంటే దాని విలువ 289 is equal to SQ square plus 8 square అంటే దాని విలువ 64. ఈ ప్లస్ 64ని is equal to అవతల తీసుకెళ్తే మైనస్ 64 అవుతుంది. అప్పుడు మనకు ఎలా వస్తుంది అంటే SQ square is equal to 289 minus 64.
SQ square is equal to 289 minus 64 అంటే దాని విలువ 225. SQ square is equal to 225ని మనం ఎలా రాసుకోవచ్చు? 15 హోల్ స్క్వేర్గా రాసుకోవచ్చు. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల స్క్వేర్ రూట్ అప్లై చేస్తే SQ square whole root is equal to 15 square root. Square root cancel అయిపోతుంది. అంటే మనకి ఎంత వస్తుంది? SQ is equal to 15 సెంటీమీటర్లు. వచ్చిన SQ విలువను పటంలో రాద్దాము, 15 సెంటీమీటర్లు. ఇప్పుడు ట్రయాంగిల్ SQR వైశాల్యం కనుక్కుందాము. దాని సూత్రం ఏమవుతుంది అంటే హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు is equal to half into భూమి అంటే ఏంటి? QR into ఎత్తు అంటే ఏంటి? SQ is equal to half into QR మరియు SQ విలువలను ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుంది అంటే QR అంటే ఏంటి? 8, 8 ఇంటూ SQ అంటే 15, 2 8లో 4 సార్లు పోతుంది, అంటే 4 ఇంటూ 15, 4 ఇంటూ 15 అంటే దాని విలువ 60, 60 సెంటీమీటర్ స్క్వేర్. ఇదేంటి? ట్రయాంగిల్ SPQ వైశాల్యము. ఇప్పుడు వచ్చిన వైశాల్య విలువలను PQRS వైశాల్యంలో ప్రతిక్షేపిద్దాము. అప్పుడు మనకు ఎలా వస్తుంది? PQRS వైశాల్యం is equal to triangle SPQ వైశాల్యం అంటే దాని విలువ ఎంత? 54 centimetre square. 54 plus triangle SQR వైశాల్యం అంటే ఎంత? 60 is equal to 54 plus 60 దాని విలువ ఎంత? 114 centimetre square. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.